హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని
ఇటువంటి సందర్భంలో మనం ఖచ్చితంగా తిరుగుబాటు చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ రకమైన పరిస్థితి ముందుకు వెళ్తుంది కాబట్టి మనం ఐక్యంగా ఉండి ఖచ్చితంగా మనం చేయాలా. జీవో నెంబర్ 3 ఏదైతే తీసారో ఆ జీవో నెంబర్ 3ని 100కి 100% ఇచ్చే ఉద్యోగాలు ఇచ్చేటువంటి జీవోని పునరుద్ధరణ చేయాలని కోరుతున్నాం. ఇటీవల ఎన్నికల ముందు అరకులో వచ్చినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నేను అధికారంకి వచ్చిన వెంటనే నీకు జీవో నెంబర్ 3 అమలు చేస్తానన్నారు. కానీ ఈ రోజు 10 నెలలు గడుస్తున్నా జీవో నెంబర్ లేదు, కనీస భద్రతలు లేవు, ఇచ్చిన హామీలు లేవు. కాబట్టి ఇవన్నీ అమలు చేయాలని కోరుతున్నాం. ఏదైతే ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్టులు పెట్టారో నరేంద్ర మోడీ, అదాని అనుచరులు, ఇవన్నీ రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి 100కి 100% ఇచ్చే ఉద్యోగాలు, ఇక్కడ ఉపాధి అవకాశాలు, ఈ ప్రాంతంలో గిరిజనులకు రక్షణ కల్పించాలని కోరుతున్నాం. ఇక్కడ నాన్ షెడ్యూల్ ఏరియాలో 100కి 100% గిరిజనులు ఉన్న గిరిజనులకి అసలు కనీస రక్షణ లేదు. అక్కడ వాళ్ళు చనిపోతే పాతడానికి కూడా శ్మశానం లేని పరిస్థితి ఏర్పడింది. ఇటువంటి దౌర్భాగ్యాలు ఈ రోజు ఉన్నాయి. ఈ ప్రాంతం అంతా రోడ్డు మోతలతో ఈ రోజు మారుమోగుతుంది. దానికి నిధులు కేటాయించామంటున్నారు, కానీ ఈ రోజుకి రోడ్లు ప్రారంభం కావటం లేదు. ఇటువంటి దౌర్భాగ్యం గిరిజన ప్రాంతంలోనే జరుగుతుంది. కాబట్టి మైదాన ప్రాంతం అయితే వాళ్ళు ఊరుకోరు, తెలివైన వాళ్ళు తిరుగుబాటు చేస్తారు, అడుగుతారని ఆయా ప్రాంతంలో నిధులు కూడా అలాగే జరిగిపోతున్నాయి, పనులు కూడా అలాగే జరుగుతున్నాయి.
పదవైనా ఆయన భిక్షే. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, గా జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జన గోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్, జై భీమ్.